Believe in yourself. గెలవాలంటే మొదట మీరు మీ మీద నమ్మకం పెట్టుకోవాలి. Believe in yourself. ఎవరైనా సరే సక్సెస్ రావాలన్నా, ఆరోగ్యం బాగుపడాలన్నా, క్యాన్సర్ నుంచి బయటపడాలన్నా, ఒలింపిక్స్లో మెడల్ కొట్టాలనుకున్నా, బిజినెస్ సక్సెస్ అవ్వాలనుకున్నా, సెక్స్లో సక్సెస్ కావాలనుకున్నా, లైఫ్లో సక్సెస్ కావాలనుకున్నా, ఎగ్జామ్స్లో సక్సెస్ కావాలనుకున్నా నిన్ను నువ్వు నమ్మాలి. నీ మీద నీకు నమ్మకం లేకపోతే నిన్నెవరు నమ్ముతారు చెప్పండి? నీ నమ్మకం ఉన్న వెంటనే ఒక ఇంటర్వ్యూ బోర్డులో కాన్ఫిడెంట్గా నీ బాడీ లాంగ్వేజ్ ఉంటుంది. ఎగ్జామ్స్లో నిఠారుగా కూర్చోగలుగుతావు. నడకలో తేడా వస్తుంది, చూసే చూపులో తేడా వస్తుంది, ఆలోచన ధోరణిలో తేడా వస్తుంది, నీ ముఖంలో తేడా వస్తుంది. ఎవ్రీథింగ్ ఆరోగ్యకరమైన లక్షణాలు వస్తాయి. ఎప్పుడైతే నిన్ను నువ్వు నమ్మలేదో నీ శక్తి ఉన్నా సరే నువ్వు జీరో అయిపోతావు. ఎప్పుడైతే నువ్వు నువ్వు నమ్మవో నువ్వు జీరో అయినా సరే హీరో అవుతావు. ఇది శూన్యం అండ్ ఆల్సో సంపూర్ణం. Zero to hero. Super అంటాం చూడండి, సూపర్ అంటాం. ఇది జీరో కదా, ఈ జీరో ఇలాగ వెళ్తే సూపర్ అంటాం. And man is a Indian super man. హనుమంతుడు I can't I can't I can't అంటాడు. కంఠం లోతు పీక లోతు మునిగిపోతూ ఉంటే కాంట్ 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 అన్న వాళ్ళందరూ అంతే. Why can't I అనుకోండి. జాంబవంతుడు వచ్చాడండి. You know Hanuman, you're not a man, you're a superman, you're a superman, you're a superman. Boost is secret of everybody's energy. నమ్మకం పెంచాడు పెంచాడు పెంచాడు, బుడక్కి కాలు పెట్టినట్టుగా కొట్టాడు కొట్టాడు, గాలి కొట్టాడు కొట్టాడు, ఇంతే ఒట్టుడింతే. ఇప్పుడు నీకు నువ్వు కొట్టుకోవాలి. రోజు నేను వచ్చి మీకు మోటివేట్ చేస్తూ కూర్చోలేను కదా, నీకు నువ్వే మోటివేట్ చేసుకోవాలి. నువ్వు ఎంత నమ్మితే నీ బ్రెయిన్ ఆ లెవెల్లో పెడుతుంది. న్యూరో ప్లాస్టిసిటీ గుణము. నేను చేయలేను అన్నారంటే I can't అని కంట్రోల్ అవుతుంది. Why can't అన్నారంటే సక్సెస్ మీకు ఆటోమేటిక్ వస్తుంది. Cans create success, can'ts creates failure. ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు మనం believe in yourself, believe in yourself. గెలవాలంటే మొదట మీరు మీ మీద నమ్మకం పెట్టుకోవాలి. అది కోర్టు కేసు కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, సెక్స్ కావచ్చు, సక్సెస్ కావచ్చు, ఏదైనా అంతే. ఈవెన్ అన్సాల్వ్డ్ ప్రాబ్లమ్స్ వచ్చినా సరే నమ్మకంతో ముందుకెళ్తే ఒక్కో ప్రాబ్లమ్ తగ్గిపోతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.